వఅౌఫుల్ కైల ఇదా కిల్తుం వజిను బిల్ ఖిస్తాసిల్ ముస్తఖీం జాలిక ఖైరు వ అహ్సను తావీలా. వ్యాపారం చేసేటప్పుడు, కొలిచేటప్పుడు, తూచేటప్పుడు న్యాయంగా వ్యవహరించాలి. ఇది అందరికీ ఉత్తమమైనటువంటి విషయము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. మరి ఏ సమాజంలో అయితే కొలతలు తూనికలు ఇచ్చిపుచ్చుకునే విషయంలో మోసం ఉంటుందో ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఉమ్మతు కాదు అని తెలియచేశారు. ఒకసారి ఏమవుతుంది, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బాజార్లో వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళే క్రమంలో ఒక వ్యక్తి దగ్గర కొన్ని వస్తువులు, ఆహార ధాన్యాలు ఉన్నాయి. అందులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బాగున్నాయి కదా అని చేయి పెట్టారు. అలా చేయి పెట్టారో లేదో లోపల మొత్తం తడి తడిగా ఉంది, పైన పొడి పొడిగా ఉంది. ఏంది పరిస్థితి అని ఆ సహాబీని అడుగుతారు. ఆ సహాబీ అంటారు, ఓ ప్రవక్త, కాల అసాబత్హు సమా యా రసూలల్లా, వర్షాలు పడ్డాయి కాబట్టి కొంచెం తడి తడిగా ఉంది, తడిది కింద ఎడేసేసాను, పొడిగా ఉన్నది పైన పెట్టాను అని సహాబీ అంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, కాల అఫలా జఅల్తహు ఫౌక త్వామ్, ఆ తడి తడిగా ఉన్నది కూడా పైనే పెట్టండి, తడిగా ఉన్నది కూడా పైనే పెట్టండి. కై ఎరాహున్నాస్, దాన్ని జనాలు చూస్తారు, ఆ తర్వాత వాళ్ళకి ఇష్టం ఉంటేనే కొంటారు. మన్ గష ఫలైస మిన్ని, ఎవరైతే మోసం చేస్తారో వాళ్ళు నా వాళ్ళు కాదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ మోసం అనేది ఏదైతే ఉందో ఇస్లాంకి దీనికి చాలా వైరుధ్యం ఉంది. ఎక్కడైతే మోసం ఉంటుందో ఆ మనిషి ఇస్లాం నుంచి ఏదో ఒక రోజు బయటికి వెళ్ళిపోతాడు. ఇప్పుడా రేపా, ఇప్పుడా రేపా అన్నట్టుంటాడు. ఆ మోసం కారణంగా ఇస్లాం నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అయితే ఒక మోసము ఏదో ఒక్క మనిషే చేస్తాడు, ఇంకొక మోసము సమాజం మొత్తం చేస్తూ ఉంటుంది. వ్యక్తిగతంగా ఎవరో ఒక్కళ్ళు చేసే మోసాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పట్టించుకోడు. అది కూడా తప్పే. జనాలు అందరూ చేసినా మనం చేస్తున్నామన్నా తప్పే, మనం ఒక్కళ్ళే చేస్తున్నామన్నా కూడా తప్పే. కానీ సమాజం మొత్తం అదే ఎప్పుడైతే పాకుతుందో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క శిక్ష వెంటనే వచ్చేస్తుంది. వాళ్ళొకళ్ళు వీళ్ళొకళ్ళు ఎవరో ఎక్కడో చేశారంటే రాదు. సమాజం మొత్తం మోసం చేస్తున్నప్పుడు ఆ సమాజం మీద అల్లాహ్ యొక్క శిక్ష వెంటనే వస్తుంది. దీని నుంచి మనం జాగ్రత్త వహించాలి. కొబ్బరి నీళ్లు తాగుదామని బయటకు వెళ్ళినట్లయితే ఒకప్పుడు దాకా కొబ్బరి బోండా అమ్మేవాళ్ళు మంచిది, ఇప్పుడు అలా కాదు లీటర్లు అమ్ముతున్నారు, సరే పర్వాలేదు. ఆ లీటర్లను కూడా ఎనభై లీటర్ మిల్లీ లీటర్ల బాటిల్గా తయారు చేసేసారు. దాన్ని లీటర్ బాటిల్ అని పిలుస్తారు. సమాజం అంతా అలాగే పిలుస్తుంది, జనాలందరూ అలాగే పిలుస్తున్నారు, మేము కూడా అలానే పిలుద్దామన్న భావన ముస్లింలలో కూడా వచ్చేసింది. లేదు లేదు అలా పిలవకూడదు, ఎంతుందో దాని పేరు అలాగే పెట్టాలి, ఎంతైతే అమ్ముతున్నామో ఇంతే అమ్ముతున్నామని చెప్పి మరీ అమ్మాలి. అప్పుడే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా బరకత్ అనేది ఇస్తాడు. మనం రంజాన్ నెల మొత్తం ఉపవాసం ఉన్నాము, ఉపవాసాల కారణంగా మన వ్యాపార యొక్క సమయం తగ్గిపోయింది, మరి అంతగా సంపాదించుకోలేకపోయాము. మరెవరైతే కష్టపడి పోటీ పడి ఎవరైతే రంజాన్ నెల మొత్తం సంపాదించుకున్నారో, ఒక ఆస్తులు ఏమన్నా కూడ కూడగట్టుకున్నారా, బిల్డింగ్లు ఏమన్నా తయారు చేసుకున్నారంటే ఏమీ సాధించలేదు. మనం మనల్ని పోటీ మీద మన మీద పోటీ పడి ఏమి సాధించిందంటూ ఏమీ లేదు. పోయి పోని ఈ రంజాన్లో మనం ఏదైనా నష్టపోయామో, మన ఆస్తులన్నీ అరిగిపోయాయంటే మనకేమీ వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఇక నుంచి అల్హమ్దులిల్లాహ్ బరకత్ అనేది ప్రసాదిస్తాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జుమా రోజు గురించి చెప్పాడు. ప్రత్యేకించి జుమా యొక్క అజాను వినిపిస్తే పరిగెత్తుకుంటూ వచ్చేసేయండి. మిగతా అజాను విన్నాక నడుచుకుంటూ రావాలి. జుమా యొక్క అజాన్ మాత్రమే వినిపించగానే పరిగెత్తుకుంటూ వచ్చేసేయండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. ఆ నమాజ్ అయిపోయిన తర్వాత ఫైదా కుదియతి సలాతు ఫంతషిరు వబ్తగు మిన్ ఫద్లిల్లా, నమాజ్ అయిపోయాక మీరు సమాజంలో తిరగండి, అల్లా యొక్క కరుణ, అల్లా యొక్క కారుణ్యం వెతకండి. వబ్తగు మిన్ ఫద్లిల్లా, అల్లా యొక్క అనుగ్రహాలు వెతకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. మిగతా వాళ్ళు కష్టపడ్డా కష్టమే, మనం కష్టపడ్డా కష్టమే, కానీ బరకత్ అనేది ఏదైతే ఉందో అది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందరికీ ప్రసాదించాడు. అల్లాహ్ ఎవరికైతే ఇస్తాడో ఇవ్వటానికి కూడా అల్లాహకు మనకు మధ్య ఒక కారణం అనేది ఉండాలి. మన దగ్గర నీతి న్యాయం అనేది ఉన్నప్పుడు పక్కూర్లో ఉండే జనాలు కూడా మాంసం కొనాలంటే ఈ ఊరికి వస్తున్నారు. ఎందుకు అక్కడ అమ్మటం లేదా, తక్కువ ధరకు దొరకటం లేదా అంటే దొరుకుతుంది, కానీ క్వాలిటీ అనేది ఏదైతే ఉందో అందులో మాకు కావాల్సిందే ఇస్తారన్న నమ్మకం ఏదైతే ఉందో, చెడిపోయింది, కుళ్ళిపోయింది లేదా నాసి రకంది ఇవ్వరన్న నమ్మకం ఏదైతే ఉందో అది బయటే దొరుకుతుంది. ఇంకొకళ్ళు ఇస్తారంటే జనాలందరూ అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఏం వేరే ఊరు నుంచి ఈడకు రావాలా అంటే వస్తారు. న్యాయం ఇక్కడే ఉన్నప్పుడు ఇక్కడికే వస్తారు. ఆ న్యాయం కనుక మన దగ్గర పోయినట్లయితే రెండో రోజు బరకత్ మొత్తం పోతుంది. జనాలందరూ ఎలాగ చేస్తున్నారు, మేము కూడా చేసేద్దామంటే బరకత్ అందరితో పాటు మన దగ్గర నుంచి లాగేయటం జరుగుతుంది. దీని కారణంగా మనకి పుట్టిన కాడ నుంచి చనిపోయేదాకా ఇబ్బందులే ఇబ్బందులు. మిగతా వాళ్ళకి ఉన్న ఇబ్బందులు, మాకు ఉన్న ఇబ్బందులు పెద్ద ఎవరి అంటే మాకే కనిపిస్తున్నాయి. ఎందుకు వాళ్ళు అలవాటు పడిపోయారు. మనం అల్లా మీద నమ్మకం పెట్టుకున్నామని నోటితో చెబుతున్నాము, మన జీవితంలో కడప చూపించడానికి గాను అల్లా మనల్నే గట్టిగా ప్రశ్నిస్తున్నాడు, మనల్నే గట్టిగా పట్టుకుంటున్నాడు. ఈ దీని నుంచి మనం దూరం అవ్వాలి అంటే మన జీవితంలో బరకత్ లేని పనులు అంటూ చేయకూడదు. అల్లా సుబ్హానహు వ తఆలా అన్నాడు, ఎప్పుడైతే ఇస్తారో తీసుకుంటారో ఏదైనా వ్యాపారం చేస్తారో వజిను బిల్ ఖిస్తాసిల్ ముస్తకీం, సరైన పద్ధతిలో కొలవండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. ఏదైనా కావచ్చు, జనాలు దాన్ని ఏమైనా పేరు పెట్టనివ్వండి, అరకిలో రాయిని జనాలందరూ కిలో రాయి అనొచ్చు, అన్నా కూడా అనేస్తారు. కానీ మనం నీతిగా నడిచే వాళ్ళము, న్యాయంగా నడిచే వాళ్ళము. లేదు దానికి అరకిలో రాయి అంటారు, దానికి ఇన్ని వస్తువులే వస్తాయి చెప్పి మరి అమ్మినప్పుడు అది నాసి రకమైన జనాలు కొనటానికి ఇబ్బంది ఏమి పడరు. కానీ మంచిది అని చెప్పి నాసి రకం అమ్మితే రెండోసారి రానేరాడు. ఎంత ధర తగ్గించినా అసలు ఎవరికైనా ఇస్తామన్నా కానీ అందులో కూడా ఏదో ఒక మోసం ఉండిద్దిలే అన్న భయము ఆ మనిషిలో కలుగుతుంది. ఈ స్థితికి మనం దిగజారకూడదు. చైనా ఉంది, ఏ వస్తువులు కొన్నా నాలుగు రోజుల్లో పోతాయని అందరికీ తెలుసు, కానీ అందరూ కొంటారు. ఎందుకు? చెప్పి మరి అమ్ముతాడు, మీకు కావలసిన ధరల్లోనే ఇలాంటి వస్తువులు ఇస్తానని చెప్పి మరి అమ్ముతాడు. జపాన్ ఉంది, ఎంత కాదని ఎంత ధర ఎక్కువ ఉన్నా కానీ ఎగబడి మరి కొంటారు. ఎందుకు? ఆ వస్తువులు దృఢంగా ఉంటాయి, గట్టిగా ఉంటాయి, బలంగా ఉంటాయి. అంత నమ్మకము మిగతా దేశాల మీద ఎందుకు లేదు అంటే నోటితో ఒకటి చెబుతున్నారు, మన చేతికి వచ్చేటప్పటికి ఇంకోలా ఉంటుంది. దీని కారణంగా ఆ దేశాల్లో కుప్ప వ్యవస్థలు కుప్పకూలిపోతున్నాయి. ఈ పరిస్థితి మన ఇంటికి రాకూడదు, మన కుటుంబానికి, మన ఊరికి, మన దేశానికి రాకూడదు అంటే మోసం అనేది ఏదైతే ఉందో దీన్ని మన జీవితం నుంచి బయటికి లాగేసేయాలి. ఈ మోసమే బరకత్ లేని జీవితానికి కారణము. ఎక్కడైతే మోసం ఉండదో అక్కడ అల్లాహ్ యొక్క కారుణ్యం తప్పకుండా ఉంటుంది.